హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రై పీస్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముందైతే ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలు. ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, నాలుగు ఇలాచీలు, లవంగ, దాల్చిన చెక్క అవన్నీ తీసుకున్నాము. పెరుగు కూడా కావాలి దీనికోసం అయితే. ఇప్పుడు ముందైతే బౌల్ పెట్టుకొని దాంట్లో నెయ్యి అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్,
అన్నానికి ఎంత పడితే అంత, అన్నానికి ఎంత పడితే అంత.
ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, ఇంకా దాల్చిన చెక్క, లవంగా అవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయలు అయితే బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇవైతే కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ, టమాటా, అలాగే పుదీనా కూడా.
కలిపి.
ఒక థర్టీ సెకండ్స్ అయితే ఫ్రై చేసుకున్నాం చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ అయితే ఫ్రై చేశాను నేను. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. దీన్ని అయితే బాగా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ సెకండ్స్ ఇలా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అయితే దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి.
దీన్ని అయితే ఇంకా బాగా కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు కొంచెం సరిపడా ఉప్పు వేసేసుకుందాం. అన్నానికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. అలాగే గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్. దీన్ని అయితే ఇప్పుడు బాగా ఇలా కలుపుకోవాలి ఒక ఫైవ్ సెకండ్స్. ఇప్పుడైతే వాటర్ వేస్తాను. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్న్నర వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చికెన్లో కాబట్టి కొంచెం ఒక గ్లాస్ ఎక్కువే తీసుకోవాలి వాటరు. ఇప్పుడు ఈ వాటర్లో చికెన్ అయితే ఒక పది నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడైతే ఈ పీసెస్ బాగా ఉడికిపోయాయి, తీసి పక్కకు పెడదాం. ఇప్పుడైతే పీసెస్ అన్నీ ఇలా సపరేట్ చేసి బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ వాటర్లోకి ఇందాక వాష్ చేసి పెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చూద్దాం, రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి. మెల్లగా కలుపుకుందాం. ఇప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. నేనైతే కలుపుకున్నాను. ఒక టెన్ మినిట్స్ ఉంచితే రైస్ అయితే మనకి ఇలా పొడి పొడిగా బాగుంటుంది. రైస్ అయితే మనకి ఇక పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పెట్టుకేసుకుందాం. నెక్స్ట్ చికెన్ అయితే వండుకుందాం. చికెన్లోకి ఆయిల్, ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ చికెన్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం, ఉప్పు. ఇది బాగా కలుపుకొని కొంచెం మాడుతుంది అనుకుంటే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వాటర్ వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఇందాక రైస్లో వేసుకున్నాం కదా. ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వాటర్ వేసుకోవాలి. దీన్ని అయితే ఇలా బాగా రోస్ట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది.
వేడి వేడి ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ. చూస్తూనే నోరు ఊరిపోతుంది. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
వన్.
పీస్ కూడా చూడండి మంచిగా ఉడికిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.